వాగీషాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. జగత్తులో పరమ పూజ్యుడు, సర్వేశ్వరుడు, ఆది కారణము, ఆదిశక్తి స్వరూపుడైనటువంటి వాడు మహాగణపతి అన్నారు, వినాయకుడు అన్నారు. వినాయకుణ్ణి అర్చించనిదే ఏ కార్యము కూడా సిద్ధించదు. అందుకే పెద్దలన్నారు, ఆదౌ పూజ్యో గణాధిపః. ఏ కార్యము మొదలు పెట్టాలన్నా గణపతి యొక్క ఆరాధన, గణపతి పూజ అనేటువంటిది తప్పకుండా చెప్పడం జరిగింది. ఎంత విచిత్రం అంటే శంకరుడి కుమారుడిగా పురాణములు కీర్తించాయి. కానీ శివకళ్యాణ కథ చదివినట్లయితే శివపురాణంలో కానీ లింగపురాణాదుల్లో కానీ చదివితే శంకరుడు కూడా తన వివాహ సమయంలో గణపతి పూజ చేసుకొని కళ్యాణం చేసుకున్నట్టుగా కథ మనకు కనిపిస్తూ ఉన్నది. విష్ణు భగవానుడు కళ్యాణం చేసుకోవాలి అన్నా ముందుగా గణపతిని పూజించాలి. ఎంత విచిత్రమో చూడండి. వరసిద్ధి వినాయక వ్రతం చేసుకోవాలన్నా పసుపు గణపతి పూజ చెయ్యకుండగా ఏ వ్రతం అనేటువంటిది చేసుకోవటానికి వీల్లేదు. సత్యనారాయణ స్వామి వారి వ్రతం మొదలు పెట్టాలన్నా మొట్టమొదలు గణపతి పూజతోనే ప్రారంభం. కాబట్టి ఇక్కడ ఎందుకు ఈ అగ్రపూజ, మొదటి పూజ అనేటువంటిది గణపతికి ఎందుకు ఇవ్వడం జరిగింది, దీనికి సంబంధించి ఏదైనా రహస్యం మనకు పురాణముల యందు గోచరిస్తూ ఉన్నదా అని చూస్తే అసలు ఈ గణపతి ఎవరు, ఎక్కడి నుండి వచ్చాడు, ఎవరు సృష్టించారు, ఎందుకు అని ఒకసారి ఆలోచన చేస్తే గణపతికి సంబంధించిన చిత్ర విచిత్ర కథలు అనేకము పురాణముల యందు మనకు కనిపిస్తాయి. స్కాంద పురాణంలో అద్భుతమైనటువంటి ఒక శ్లోకం చెప్పారు. గణేశస్య తథా కుర్యాత్ చాతుర్మాస్యే విశేషతః పూజా మనుష్యః లాభార్థం యథా లాభప్రదో హి సః.
ఇది స్కందపురాణ వచనం. లాభాన్ని చేకూర్చే ఇష్టదైవతం, సుప్రసన్న దైవతం, అనుకూల దైవతం, సులభ దైవతం మహాగణపతి. కాబట్టి గణేశస్య తథా కుర్యాత్ చాతుర్మాస్యే విశేషతః. ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి నుండి కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి పర్యంతం 4 నెలలు గణపతి యొక్క ఆరాధన ప్రతి మనుష్యుడు తప్పకుండా చెయ్యాలి అనేటువంటిది శాస్త్రవిహితమైనటువంటి వాక్యం మనకు ఈ స్కంద పురాణ వచనం. దానివల్ల ఏమవుతుంది అంటే గణపతి ఆరాధన విఘ్నములను నివారింపచేస్తుంది. సృష్టి ఆరంభంలోనే బ్రహ్మదేవుడికి అనేక విఘ్నాలు వచ్చాయట. అప్పుడు ఈ విఘ్నములను ఎలా పోగొట్టాలి అని ఆలోచన చేస్తూ ఉంటే శబ్దబ్రహ్మ స్వరూపంలో ఓంకార రూపంతో గణపతి యొక్క ఆవిర్భావం జరిగినట్టుగా మనకు ఒక పురాణం చెబుతూ ఉన్నది. అంటే సృష్టి ఆరంభంలోనే మహాగణపతి యొక్క అనుగ్రహంతో బ్రహ్మ ఈ సృష్టిని ఆరంభం చేసినట్టుగా కూడా కథ కనిపిస్తూ ఉన్నది. అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే గణేశ పురాణంలో ఒక శ్లోకం మనకు కనిపిస్తూ ఉన్నది. ఏమిటి అంటే కార్యారంభేతు విఘ్నేశం ఏనార్చంతి గణాధిపం కార్యసిద్ధిం నతేషాం వై భవేత్తు భవతాం యథా. ఇది పురాణ వచనం. కార్యారంభేతు విఘ్నేశం ఏన అర్చంతి గణాధిపం. ఈ కథ మనకు పురాణంలో, గణేశ పురాణంలో, అలాగే స్కంద పురాణంలో కనిపించింది. ఒకసారి దేవతలు రాక్షసులు ఆలోచించి అత్యద్భుతమైనటువంటి అజరామరమైనటువంటి ఆశ్చర్యకరమైన ఆనందదాయకమైన అమృతంను సంపాదించాలి అని ఆలోచన చేసి ఇరువురూ కలిసి క్షీరసాగర మథనం అనేటువంటిది మొదలు పెట్టడం జరిగింది. మందర పర్వతాన్ని కవ్వంగా, అలాగే వాసుకుని తాడుగా చేసి మదించడం మొదలుపెట్టినారు. మదించగా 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 వారికి కావలసినటువంటి అమృతం దొరక్కపోగా ఒక భయంకరమైనటువంటి హాలాహలం అనేటువంటిది బయలుదేరింది. జ్వాలామాలా కీలలతో పరమభయంకరమై లోకాన్ని ప్రళయాగ్నిలో ముంచివేస్తూ వస్తున్నటువంటి ఆ విషాగ్నిని తట్టుకోలేక దేవతలందరూ పరమశివుడి పాదాల మీద వెళ్ళిపడ్డారు.
అప్పుడు ఈశ్వరుడు ఆ హలాహలాన్ని తన యొక్క కంఠమునందు పెట్టుకొని లోక కళ్యాణాన్ని కలిగింపచేసి మహాదేవుడు అనేటువంటి పేరుతో సుప్రసిద్ధుడయ్యాడు. నీలకంఠుడిగా, గరళకంఠుడిగా, సుప్రసిద్ధ సులభ దైవతముగా, మహాదేవుడిగా మనందరి చేత ఆరాధించబడుతూ ఉన్నాడు. అయితే ఇదంతా అయిపోయిన తరువాత దేవతలంతా వెళ్ళి మహాదేవుణ్ణి అడిగినారు, స్వామి, మేము మంచి ముహూర్తం చూసుకొనే మొదలుపెట్టాము ఈ క్షీరసాగర మథనం, మరి మాకెందుకు వచ్చింది ఈ విఘ్నం, మాకు అర్థం కావటం లేదు, ఈ విఘ్నమునకు కారణమేమిటి అంటే వెంటనే మహాదేవుడు చెప్పాడు, ఏదైనా కార్యం ప్రారంభించే ముందు గణపతిని పూజించరో, గణపతి ఆరాధన మీరు చెయ్యరో, మీకు ఎలా జరుగుతుందో అందరికీ అలాగే జరుగుతుంది. కార్యారంభేతు విఘ్నేశం, ఇది మహాదేవుడు చెప్పినటువంటి శ్లోకమే. ఆ రోజు నుండి పురాణ పద్ధతిలో, సంప్రదాయ పద్ధతిలో గణపతిని విఘ్ననాయకుడిని చేసినారు. అంటే మనకు విఘ్నములు వస్తూ ఉంటే వాటిని తొలగింప చెయ్యాలి అంటే, నివారణ చెయ్యాలి అంటే అది కేవలం గణపతి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే సంగీతం మొదలు పెట్టాలన్నా, సాహిత్యం మొదలు పెట్టాలన్నా, శాస్త్రాధ్యయనం మొదలు పెట్టాలన్నా, విద్యను ఆరంభం చెయ్యాలి అన్నా, అశ్వమేధ యాగం చెయ్యాలి అన్నా, శ్రౌత వాజపేయ పౌండరీకాది ఇక్కడ శ్రౌత కర్మలు మొదలు పెట్టాలన్నా, అలాగే యజ్ఞకర్మలు ఆరంభం చెయ్యాలన్నా, షోడశ సంస్కారాలు మొదలు పెట్టాలన్నా, చివరికి వైదిక కర్మలు కాకుండా పురాణ కర్మల యందు కానీ, అలాగే షోడశ సంస్కారములలో తురీయమైనటువంటి అంత్యేష్టి సంస్కారములో కూడా గణపతి స్మరణ విహితంగా చెప్పడం జరిగింది. అంటే ఎంత సునిశ్చితమైనటువంటి పూజా విధానం గణపతికి సంబంధించినది చెప్పబడ్డదో ఇక్కడ మనకు అవగతం అవుతూ ఉన్నది. అందువల్ల గణపతి యొక్క అగ్రపూజ, గణపతి యొక్క తొలి పూజ ఇది శాస్త్రమునందు విహితమైనటువంటి పద్ధతిగా చెప్పడం జరిగింది. కాబట్టే శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే. ఇది చాలా గమ్మత్తైనటువంటి శ్లోకము అని పండితులందరూ కూడా వ్యాఖ్యానము చేస్తారు. అంటే సామాన్యమైనటువంటి నోము దగ్గర నుంచి అశ్వమేధయాగం వరకు ప్రారంభంలో ఈ శ్లోకం చదవటం, ఈ శ్లోకాన్ని ఉచ్చరించడం అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది. దీని అర్థం చూడండి, శుక్ల అంబరధరం అంటే తెల్లని వస్త్రములు ధరించిన, శశివర్ణం చంద్రునిలా తెల్లనైనటువంటి ధవలవర్ణంలో ప్రకాశిస్తున్నటువంటి, చతుర్భుజం నాలుగు భుజములతో ఉన్నటువంటి, ప్రసన్నవదనం అనుగ్రహ దృష్టితో చూచే ముఖం కలిగినటువంటి విష్ణువును సర్వ విఘ్నోపశాంతయే సమస్తమైనటువంటి విఘ్న నివారణ కోసము ధ్యాయేత్ ధ్యానిస్తున్నాను అన్నారు. ఇక్కడ విష్ణుం అనేటువంటి మాట విశేషంగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ శ్లోకమేమో గణపతికి సంబంధించినటువంటిది, కానీ చేసే ప్రార్థనేమో మహావిష్ణువుకు సంబంధించినటువంటి ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ శుక్లాంబరధరం, శశివదనం, చతుర్భుజం ఇవన్నీ ఏమిటి అంటే ఇవన్నీ పోని మహావిష్ణువువా అంటే ఇది మహావిష్ణువుకు సంబంధం లేదు. ఆయన శశివదనం, ఆయన తెల్లగా ఉండడు, నీలమేఘశ్యాముడు, శాంతాకారం భుజగశయనం. కాబట్టి ఇక్కడ అర్థమేమిటి అని ఆలోచన చేస్తే ఒకటే చెప్పినారు, ఇది మహాగణపతి యొక్క స్వరూపము. ఈ మహాగణపతి ఎవరి స్వరూపము అని లోతుగా విచారణ చేస్తే మనకు బ్రహ్మవైవర్త పురాణంలో ఒక కథ స్పష్టంగా గణపతి విష్ణు స్వరూపమే అని ప్రతిపాదన చేసింది. బ్రహ్మవైవర్త పురాణంలో గణపతి ఖండము అనేటువంటి ఖండమునందు ఈ గణపతికి సంబంధించినటువంటి ఆరాధన అర్చన పద్ధతులు విశేషంగా వర్ణించబడ్డాయి. అది మనం ఒకసారి అవలోకనం చేస్తే తెలుస్తుంది. పార్వతీదేవికి సంతానం కలగక చాలా రోజులు దుఃఖపడ్డదట. అప్పుడు ఆవిడను పుణ్యకం అనేటువంటి ఒక వ్రతం చేయమని శివుడు పుణ్యక వ్రతాన్ని ఉపదేశం చేస్తాడు. ఈ పుణ్యకం అనేటువంటి వ్రతం ద్వారా ఆరాధించబడేటువంటి దైవం ఎవరు అంటే మహావిష్ణువు. అంటే పార్వతీదేవి మహావిష్ణువు యొక్క ఆరాధన అర్చన చేసింది. చాలా అవతారాల యందు ఇటువంటి కథలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇదే భాద్రపద మాసంలో చతుర్దశి రోజున అవతరించబోయేటువంటి వామనావతార కథలో కూడా కశ్యప ప్రజాపతి అదితికి పయోవ్రతము అనేటువంటి పేరుతో ఒక వ్రతాన్ని ఉపదేశం చేస్తాడు. దాని పేరే పయోవ్రతము అంటారు. ఈ పయోవ్రతము ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో ద్వాదశి రోజున 12 రోజులు చేసేటువంటి వ్రతము అని చెప్పారు. ఈ 12 రోజులు చేసేటువంటి ఈ వ్రతం ఎవరిని ఉద్దేశించి చేసింది అంటే ఇక్కడ కూడా మహావిష్ణువు యొక్క ఆరాధనయే, మరలా వేరే కాదు. మహావిష్ణువు యొక్క ఆరాధనతోనే అర్చించడం జరిగింది. కాబట్టి అప్పుడు సంతానం వామనుడిగా కలిగినట్టుగా మనకు భాగవత పురాణం. కాబట్టి ఇక్కడ గణపతికి సంబంధించినటువంటి కథలో కూడా పార్వతీదేవి మహావిష్ణువును ఆరాధన చేస్తూ మహావిష్ణు స్తోత్రపారాయణాదులతో ఆ పుణ్యకమనేటువంటి వ్రతాన్ని ఆచరిస్తే ఫాల్గుణ మాసం తరువాత మాఘమాసంలో వచ్చేటువంటి కృష్ణపక్ష చతుర్థి అని చెప్పింది ఇక్కడ పురాణం. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్థి రోజున గణపతి యొక్క ఆవిర్భావము పార్వతీదేవికి జరిగినట్టుగా, అందుకే ఇక్కడ పుణ్యకవ్రతము అన్నారు. మొట్టమొదలు మహావిష్ణువే గణపతి స్వరూపముతో ఈ పార్వతీదేవి దగ్గర అవతరించినట్టుగా ఈ కథ. కాబట్టి ఇప్పుడు గణపతి ఎవరు అంటే మహావిష్ణువే గణపతి స్వరూపంతో, ఇక్కడ మహావిష్ణువు గణపతి స్వరూపంతో ఆరాధించబడినటువంటి ఈ కథలో మొట్టమొదలు ఆ పిల్లవాడికి ముఖమనేటువంటిది మహావిష్ణు ముఖమే ఉన్నట్టుగా, తరువాత ఒకానొక దోషం వల్ల ఆ ముఖం పోతే గజముఖం తీసుకువచ్చి పెట్టినట్టుగా అక్కడ కథనం. ఎందుకంటే గణపతి పుట్టుకకు సంబంధించి కూడా చిత్ర విచిత్రమైనటువంటి గాథలు ఉన్నాయి. కల్పకల్పానికి గణపతి యొక్క ఆవిర్భావ కథ వేరే వేరే రకంగా ఉన్నది. ఇప్పుడు మనకు శివపురాణంలో చెప్పబడినటువంటి కథ శ్వేతవరాహ కల్పానికి సంబంధించినటువంటి కథ. అందుకే శివపురాణంలో ఒక సంహితలో చెప్తారు, ఇదానీం శ్వేతకల్పోక్త గణేశో ఉత్పత్తిరుచ్యతే. స్పష్టంగా శివపురాణంలో వ్యాస వచనం. శ్వేతవరాహ కల్పానికి సంబంధించినటువంటి గణపతి యొక్క కథ శివపురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ అక్కడ కూడా ఈ కథ మొదలు పెట్టేటప్పుడు కూడా ఈ కథ మనం తర్వాయి భాగంలో చూసుకుంటామంటే, మనం ఈ 9 రోజుల్లో చెప్పుకునేటువంటి కథల్లో చిత్ర విచిత్రమైనటువంటి గణపతికి సంబంధించినటువంటి పురాణ గాథలు ఏవేవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి రహస్యములను మాత్రమే చెప్పుకునేటువంటి ప్రయత్నం మనం bhakthi tv ద్వారా చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఇక్కడ పుణ్యక వ్రతానికి సంబంధించినటువంటి కథ పద్మకల్పంలో గణపతి యొక్క ఆవిర్భావం, అలాగే శ్వేతవరాహ కల్పానికి సంబంధించినటువంటి కథ ఇప్పుడు శివపురాణంలో చెప్పబడినటువంటి కథ. కాబట్టి కల్పకల్పమునకు గణపతి యొక్క అవతారానికి సంబంధించిన కథల్లో కొన్ని మార్పులు అనేటువంటివైతే తప్పకుండా కనిపిస్తూ ఉన్నాయి. అందువల్ల ఇక్కడ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అన్నప్పుడు ఇది మహావిష్ణు శ్లోకము అని పొరపాటు పడడం కంటే కూడా పుణ్యకవ్రతం ద్వారా అవతరించినటువంటి ఆ మహావిష్ణువే గణపతి స్వరూపంలో అవతరించినప్పుడు ఈ శ్లోకం చెప్పబడ్డది అన్న సమన్వయం కనుక మీరు చేసుకుంటే, కాబట్టి ఇక్కడ గణపతికి విష్ణువుకు పెద్ద తేడా అనేటువంటిది ఏదీ లేదండి.
అందుకే వైష్ణవ సంప్రదాయంలో కూడా గణపతి ఆకృతి మొత్తం అంతా కూడా పద్ధతిగానే ఉంటుంది. అయితే ఇక్కడ పాంచరాత్ర సంప్రదాయంలో ఈ గణపతిని వారు విశ్వక్సేనుడు అనేటువంటి పేరుతో గణపతిని సేనాధ్యక్షుడిగా విష్ణువు యొక్క గణముల యందు చేర్చి పూజించేటువంటి సంప్రదాయాన్ని వారు వైష్ణవులు ఏర్పరచుకున్నారు. కాబట్టి అది విష్ణు సంబంధమైనటువంటి పద్ధతిలో పెట్టుకున్నారు. కానీ ఇక్కడ మూలంగా చూస్తే పురాణ కథనం ప్రకారం కనుక చూసినట్లయితే మహావిష్ణువే పుణ్యక వ్రతం ద్వారా పార్వతీదేవికి పుత్రుడిగా అవతరిస్తే ఆ అవతరించిన పుత్రుడే మహాగణపతి అని మనకు పురాణ కథనం. కాబట్టి ఇప్పుడు మీకు అర్థమైంది కాబట్టి విష్ణువే మహాగణపతి, మహాగణపతే విష్ణువు అన్నప్పుడు సర్వ విఘ్నములను తొలగింపచేసేటువంటి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని శ్లోకంలో ఇక్కడ విష్ణువు ఎవరు అన్న సందేహాన్ని ఇక మనం పొందాల్సిన పని లేదు. కాబట్టి ఇది గణపతి స్వరూపాన్ని వర్ణిస్తూ విష్ణు ధ్యానంగా చెప్పబడినటువంటి గణపతి యొక్క శ్లోకమే బ్రహ్మవైవర్త పురాణంలో దీనికి సంబంధించినటువంటి గాథను మనం సమన్వయంగా చూసుకుంటే మనకు అవగతమవుతుంది. కాబట్టి గణపతికి మహావిష్ణువుకు అభేదమును మనకు అద్వైతంగా ప్రతిపాదన చేస్తూ రావడం జరిగింది. కాబట్టి విష్ణువు గణపతి వేరు వేరు కాదు, మహావిష్ణువే గణపతి, గణపతే మహావిష్ణువు అనేటువంటి వ్యాఖ్యానం ఈ పురాణంలో మనకు గోచరిస్తూ ఉన్నది. స్వస్తి. సర్వం శ్రీ గణేశ దివ్య చరణారవిందార్పణమస్తు. విశ్వస్య కళ్యాణమస్తు.